ఎవరు వదిలినా Jagan ని విమర్శించడంలో షర్మిల మాత్రం ఎప్పుడూ ముందుంటారు. తాజాగా ఆమె కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. చేయడమే కాదు, ఒక రకంగా ధృవీకరించేశారు. ఏంటి, వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి వైసీపీకి సంబంధం ఉందా లేదా, వైసీపీలో లేదంటే Jagan మిగిలిన వాళ్ళు ఎవరైతే ఇప్పుడు అభియోగాలు ఎదుర్కొంటున్నారో వాళ్ళు హత్య వెనక ఉన్నారా లేదా అనేది ఇంకా పూర్తిగా నిర్ధారణ కాలేదు. ఈ నేపథ్యంలో ఆమె నిర్ధారించేసినట్టుగా ఉన్నాయి ఆమె వ్యాఖ్యలు. అప్పుడు బాబాయిని హత్య చేయించి సునీత మీద తోసేశారు, ఇప్పుడు సింగయ్యని చంపి ఏఐ మీద నెడుతున్నారు. వివేక హత్య కేసులో సిబిఐ అన్ని ఆధారాలు చూపించింది. హత్య చేసిన వాళ్ళు చేయించిన వాళ్ళ సంభాషణలు ఉన్నాయి. అయినా చేసింది అవినాష్ కాదు సునీత అని చెప్పిన వాళ్లకు కూడా సింగయ్య మృతిపై అబద్ధాలు చెప్పడం ఓ లెక్క. అయినా చంపిన వాళ్ళు ఒప్పుకుంటారా అని ఏపీ పీసీసీ చీఫ్ షర్మిల Jagan పై ధ్వజమెత్తారు. అంటే ఈమె ఏం చెప్తున్నారు, డైరెక్ట్గా అవినాష్ రెడ్డి హత్య చేయించేశాడు అని చెప్పి ఈమె ఓపెన్గా చెప్పేస్తున్నారు. ఆధారాలు ఉన్నాయా? నిజంగా అవినాష్ రెడ్డి హత్య చేయించాడని తెలిస్తే ఈ పాటికి ఎప్పుడూ ఆయన్ని నేరాలు రుజువు అయితే కనుక ఎప్పుడు ఈ పాటికి శిక్ష పడేది కదా. కానీ ఈమె నిర్ధారిస్తున్నారు ఇప్పుడు ఒక రకంగా. అంటే ఈ సింగయ్య మృతి కేసుకు సంబంధించి మాట్లాడుతున్న నేపథ్యంలో ఈ వ్యాఖ్యలు చేస్తున్నారు. వాస్తవానికి ఆమె టీడీపీ తరపున ఉన్నారా కాంగ్రెస్లో ఉన్నారా అనేది కూడా ఒక్కొక్కసారి అర్థం కాదు. ఎందుకంటే టీడీపీ కూడా ఈ స్థాయిలో విమర్శలు చేయదేమో Jagan మీద. ఒక రకంగా ఆమె ప్రతిపక్షంలో ఉన్నారు, Jagan కూడా ప్రతిపక్షంలో ఉన్నారు. అధికారంలో ఉన్నది ఇప్పుడు టీడీపీ, Janasena, బీజేపీ కూటమి. పాలనకు సంబంధించి ప్రజల తరపున అధికార పక్షం మీద ఫైట్ చేయాలి. కానీ ప్రతిపక్షంలో ఉండి ఎప్పుడు ఆమె ప్రతిపక్షం మీదే ఫైట్ చేస్తుంది. Jagan ఏ ఆయన టార్గెట్, Jagan ఏ ఆయన ఫోకస్.